రామగుండం కార్పొరేషన్ 46 డివిజన్ కాకతీయ నగర్కు చెందిన యువకులు ఎన్సీపీ పార్టీ జిల్లా నాయకులు చెన్నూరు నాగరాజు ఆధ్వర్యంలో ఆదివారం ఎన్సీపీ పార్టీలో చేరారు. గోదావరిఖనిలోని ఎన్సీపీ పార్టీ ఉత్తర తెలంగాణ కేంద్ర కార్యాలయంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో పార్టీ జిల్లా నాయకులు చెన్నూరు నాగరాజు ఆధ్వర్యంలో కాకతీయ నగర్కు చెందిన యువ నాయకులు మొలుగురి మహేష్ ఎన్సీపీ పార్టీలో చేరారు. ఈ కార్యక్రమానికి నేషనలిస్ట్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు, రామగుండం నియోజకవర్గ ఇన్ఛార్జ్ గోలివాడ ప్రసన్న కుమార్ ముఖ్య అతిథిగా హాజరై మొగులూరి మహేష్ తన అనుచరులకు ఎన్సీపీ పార్టీ కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో, కార్పొరేషన్ ఎన్నికల్లో ఎన్సీపీ పార్టీ నుంచి అభ్యర్థులను నిలబెట్టడానికి రామగుండంలో పార్టీని బలోపేతం చేసే దిశగా ముందుకు సాగుతున్నామని అన్నారు. ప్రజలకు సేవ చేయాలనే ఆలోచన గల యువకులకు ఎన్సీపీ పార్టీ ఆహ్వానం పలుకుతుందన్నారు. యువ నాయకులకు కార్పొరేషన్ ఎన్నికల్లో కార్పొరేటర్లుగా పోటీ చేయడానికి అవకాశాలు లభిస్తాయని తెలిపారు.
రామగుండం కార్పొరేషన్లోని 46వ డివిజన్ కాకతీయ నగర్ నుండి మొగులూరి మహేష్ యువ నాయకుడు ఎన్సీపీ పార్టీలో చేరడం జరిగింది. తనతో పాటు తన ఫాలోవర్స్ని ఈరోజు ఎన్సీపీ పార్టీలో, నేషనలిస్ట్ కాంగ్రెస్ పార్టీలో కండువా కప్పి పార్టీలో జాయిన్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఒకటే చెప్పేది ఏంటంటే, యువకులు, యువ నాయకులు ఎవరైతే ప్రజలకు సేవ చేయాలనే ఆలోచన ఉందో మీరు ఎన్సీపీ పార్టీలో జాయిన్ కండి. మీకు తగిన గౌరవము, తర్వాత మీరు ఏదైతే సేవ చేయాలనుకుంటే ప్రజలకు ఖచ్చితంగా మేము మీ వెన్నంటే ఉండి మీ యొక్క భవిష్యత్తుకు మేము భరోసా ఇస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం.
ఈ కార్యక్రమంలో ఎన్సీపీ పార్టీ జిల్లా నాయకులు చెన్నూరు నాగరాజు, ముజాహిదులు పాల్గొనగా కాకతీయ నగర్ చెందిన యువ నాయకులు మొలుగురి మహేష్, జిల్లాల అక్షయ్, ఒంటేరు మనోజ్, ఆరేపల్లి కౌశిక్, ఎండి యూసఫ్, ఇసుకపల్లి బస్తీద్, ఆరేపల్లి రమేష్, దుర్గం సంజయ్ తదితరులు నేషనలిస్ట్ కాంగ్రెస్ పార్టీలో చేరారు.